Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మినప సున్నుండలు. ఈ సున్నుండల్ని ఒకసారి ప్రిపేర్ చేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా స్టోర్ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదంటే హస్బెండ్ వాళ్ళు ఆఫీస్ నుంచి రాగానే ఒకటి ఇచ్చి చూడండి, వాళ్ళకి తక్షణ శక్తి అనేది లభిస్తుంది. ఈ సున్నుండలకి నేను వచ్చేసి మినుములతో పాటుగా ఇక్కడ అవిసె గింజల్ని కానీ వాడుతున్నాను. ఈ రెండు కానీ ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మినుముల్లో వచ్చేసి మనకు కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది, అలాగే బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అవిసె గింజల్లో వచ్చేసి ఫైబరు, అలాగే omega three fatty acids and అలాగే వైటమిన్ ఈ అధిక మోతాదులో ఉంటాయన్నమాట. ఇవన్నీ కానీ గుండె ఆరోగ్యాన్ని చక్కగా మెరుగుపరుస్తాయి. ఎదిగే పిల్లలకి రోజు ఒక లడ్డు పెట్టి చూసారంటే వాళ్ళు ఎముకలు దృఢంగా అలాగే బాగా పెరుగుతారనమాట. ఇవి హెయిర్ గ్రోత్కి కానీ చాలా అంటే చాలా మంచిది. గుండె సంబంధిత వ్యాధుల్ని కానీ దరిచేరనివ్వవు. మధుమేహంతో బాధపడే వాళ్ళు రోజు ఒక లడ్డు తీసుకోవడం వల్ల మధుమేహం అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇక వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ రోజుకి ఒకటి నుంచి రెండు లడ్డూలు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. దాంతో కానీ వెయిట్ లాస్ అవుతారు. అంతేకాకుండా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి కానీ కంపల్సరీగా ఈ సున్నుండలు పెడుతూ ఉంటారు. దీంతో వాళ్ళ నడుముకి బలం చేకూరి ఫ్యూచర్లో నడుము నొప్పులు అనేది దరిచేరవు. కాబట్టి కంపల్సరీగా ఎదిగిన ఆడపిల్లలకి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా అస్సలు నడుము నొప్పులు లేకుండా తయారవుతారనమాట. ఈ సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయిలోకి ఒక కప్పు వరకు రెగ్యులర్గా అంటే పొట్టు తీసిన మినపగుళ్ళు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పొట్టుతో సహా ఉండే మినపప్పును తీసుకుంటున్నాను. ఈ రెండు కానీ మనకు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదనమాట. ఎక్కువ మంది పొట్టుతో ఇష్టపడరు కదా, పొట్టుతో వేసుకోవడం వల్ల దాంట్లో ఉండే ఫైబర్ కానీ మనకు అందుతుంది. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అవనిచ్చి ఇందులోకి హాఫ్ కప్పు వరకు అవిసె గింజల్ని తీసుకుంటున్నాను. అవిసె గింజల్ని దీన్నే ఫ్లాక్స్ సీడ్స్ అని కానీ పిలుస్తాము. ఇవి వచ్చేసి అన్ని రకాల సూపర్ మార్కెట్స్లో అలాగే ఆన్లైన్ స్టోర్స్లో కానీ అవైలబుల్లో ఉంటాయి. అవిసె గింజల్ని నేను ఇక్కడ నాకు తెలియదు అనమాట టేస్ట్ ఎలా ఉంటుందని, అందుకనేసి ఫస్ట్ టైంగా యాడ్ చేస్తున్నాను. కాబట్టి సున్నుండల టేస్ట్ అనేది పాడవకూడదు, అలాగే మంచి టేస్టీగాను ఉండాలని హాఫ్ కప్పు మాత్రమే తీసుకున్నాను. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని వేసుకోండి. మీ దగ్గర ఉండే ఏ బియ్యం అయినా పర్వాలేదు. ఇక్కడ నేను వచ్చేసి ఉప్పుడు బియ్యాన్ని తీసుకున్నాను అనమాట. అంటే బాయిల్డ్ రైస్ అంటాం కదా దాన్ని. ఈ విధంగా రైస్ని కొద్దిగా వేసుకొని సున్నుండలకి పప్పుల్ని ఫ్రై చేసుకొని సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు సున్నుండలు ఏవైతే ఉన్నాయో అవి నాలుగుకి అంటుకోకుండా ఈజీగా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకన్నట్టు కొద్దిగా బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకోకుండా కనుక చేసుకున్నామంటే అవి లోపల వెళ్ళేసి అంటుకుంటూ ఉంటాయన్నమాట. ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. ఇవి మనం పంటి కింద వేసుకున్నప్పుడు క్రిస్పీగా అవ్వాలి, అప్పుడే మనకు మినపప్పు చక్కగా వేగిపోయినట్టు. ఇవి ఇంకా కాసేపు ఫ్రై అవ్వాలి.
మన మినుములు అలాగే అవిసె గింజలు రెండు కానీ చక్కగా ఫ్రై అయిపోయేసి క్రిస్పీగా తయారైపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పౌడర్ని చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పూర్తిగా చల్లారబెట్టుకున్న ఈ మినుములు అలాగే ఫ్లాక్స్ సీడ్స్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ అంటే ఏమీ లేదండి, అదే అవిసె గింజలు అంటాం కదా అవన్నమాట. అవిసె గింజల లడ్డూలను కానీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఓన్లీ అవిసె గింజలతోనే ప్రిపేర్ చేసామంటే టేస్ట్ అయితే అంత బాగోదు. ఈ విధంగా దేంతో ఒక దాంతో యాడ్ చేసుకొని అవిసె గింజల్లో కానీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నారంటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. చా దాంట్లో కానీ చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకు చేపల్లో దొరికే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఈ అవిసె గింజల్లో ఎక్కువగా లభిస్తాయి. మిక్సీ జార్లోకి వేసుకున్న దీంట్లోకి ఒక మూడు వరకు యాలకులను కానీ వేసుకుంటున్నాను. ఇవి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేసుకోవచ్చు. నేను ఫ్లేవర్ కోసం అన్నట్టు వేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా నేను కాస్త పలుకులుగా ఉండేటట్టు, అంటే బరకగా అంటారు కదా, ఆ విధంగా గ్రైండ్ చేసేసి తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ మెత్తగా సున్నుండలు ఇష్టపడే పని అయితే మీరు మెత్తగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బ్లెండ్ చేసి తీసుకున్న దీంట్లో నుంచి హాఫ్ వరకు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన హాఫ్లోకి రెండు కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకొని దీన్ని మనం బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. ఒత్తిగా మనం బెల్లాన్ని మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే అది ఉండగట్టేస్తుంది. కాబట్టి ఈ విధంగా పిండితో మిక్స్ చేసుకొని అప్పుడు బెల్లాన్ని పౌడర్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకోవాలి. మీకు బెల్లం పౌడర్లు కానీ అన్ని సూపర్ మార్కెట్స్లో అలాగే ఆన్లైన్లో కానీ ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. కావాలి ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు బెల్లం పౌడర్ని కానీ తెచ్చుకోవచ్చు. లేని వాళ్ళు ఈ విధంగా బెల్లం తురుముని మిక్సీ పట్టేసి తీసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీన్ని కానీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారు కదా, మనం పౌడర్తో సహా వేసుకున్నా కానీ బెల్లం అనేది కాస్త ముద్ద అయితే అయిందనమాట. ఈ బెల్లం మొత్తం తురుముని ఈ విధంగా పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ పౌడర్ అయిపోయింది కాబట్టి మనకు మిక్స్ చేసుకోవడానికి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. ఈజీగానే మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మీరు కావాలంటే మొత్తం పిండితో అయినా ఒకేసారి సున్నుండల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి కొద్ది కొద్దిగా చేసుకుందామన్న ఉద్దేశంతో ఒక హాఫ్ వరకు తీసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయటే పెట్టుకున్నా కానీ మనము ఇంకొక వారం పది రోజుల తర్వాత సున్నుండల్ని చుట్టేసుకోవచ్చు. ఈ మిగిలిన పిండి ఏదైతే ఉందో దీంట్లోకి కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇప్పుడు దీంతో మనం సున్నుండల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. చేసుకునే సున్నుండలు నెల రోజులైనా స్టోర్ ఉంటాయి. కాకపోతే ఎప్పటికప్పుడు చేసుకుంటే కొద్దిగా ఫ్రెష్గాను ఉంటుంది, అలాగే మంచి టేస్టీగాను అనిపిస్తాయి. నెయ్యిని ఒకేసారి మొత్తం యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా ఈ విధంగా యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా ఉండల కింద ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఒకేసారి మొత్తం నెయ్యిని వేసేసి ఉండలు చుట్టుకోవాలంటే అదే నెయ్యి అనేది ఈ మిను మినుములు వచ్చేసి మొత్తం అబ్జార్బ్ చేసేసుకొని మనకు పిండి అనేది డ్రై అయిపోతుంది అనమాట. కాబట్టి కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని మాత్రమే కలుపుకుంటూ ఈ విధంగా ఉండల కింద చుట్టేసేసి తీసుకోవాలి. ఉండలు అనేవి కాస్త పెద్దవైనా చిన్నవైనా మీ ఇష్టం అనమాట. నేను ఇక్కడ వచ్చేసి మీడియం సైజులో ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను. చూసారు కదా ఈ సైజులో.
సున్నుండల్ని చేసుకునేటప్పుడు కాస్త గట్టిగా ఒత్తేసి చేసుకోవాలి, లేదంటే మనకు పిండి అనేది డ్రై అయ్యే కొద్దీ సున్నుండలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండల్ని చేసుకున్నామంటే అవి ఎన్ని రోజులైనా సరే అస్సలు విరిగిపోవు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అంత పిండితో కానీ సున్నుండల్ని ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. మధ్య మధ్యలో ఈ విధంగా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ అలాగే ఉండల్ని చుట్టేసేసి తీసుకోవాలి. నేను ఇక్కడ లడ్డూలు చేసి ఈ విధంగా డెకరేట్ చేసి పెట్టినప్పుడే మా పిల్లలు ఒకటి ఓ ఒకటి ఓ అంటూ ఉన్నారు. నేను వచ్చేసి వీడియో కంప్లీట్ అయిన తర్వాతే ఇస్తాననేసి వాళ్ళని అస్సలు తాకనివ్వట్లేదు. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, మినుము తిన్నామంటే ఇనుము తిన్నట్టే అని, అంత బలం అన్నమాట ఈ సున్నుండలు. ఈ సున్నుండల్ని ఒకసారి కొద్దిగా కష్టపడి చేసి పెట్టుకున్నారంటే నెల రోజులు స్టోర్ ఉంటాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్ బాక్స్లో పెట్టడానికి, అలాగే హస్బెండ్ వాళ్ళు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి టైంలో వాళ్ళకి స్నాక్స్ కింద తినడానికి ఇవి పెట్టి చూడండి, వాళ్ళు రోజంతా కానీ ఎనర్జెటిక్గా ఉంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా మనం ఎంత హైజీనిక్గా మినప సున్నుండల్ని ప్రిపేర్ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ కానీ చాలా నచ్చేసాయి. ఈరోజు చెప్పుకున్న ఈ మినప సున్నుండల రెసిపీ అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.